Hi friends, welcome to my channel. కాలీఫ్లవర్తో ఎన్నో రకాల రెసిపీస్ తయారు చేస్తూ ఉంటారు కదండి. అయితే ఈ ప్రాసెస్లో ఈ విధంగా ఒక్కసారి కాలీఫ్లవర్తో కర్రీని ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కొన్ని కాలీఫ్లవర్ను ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిలోకి కొన్ని మరిగించుకున్న వాటర్ను వేసుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్ని వేసుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ పసుపును వేసుకొని అవన్నీ బాగా కలిసేలాగా అందులో కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక జల్లెడలో వేసుకొని వాటర్ని రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ని కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలోకి మనం పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దానిపై మూతను పెట్టుకొని ఒక్క 2 నిమిషాల పాటు మగ్గించుకొని 2 నిమిషాల తర్వాత మూత తీసి అందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి అదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి దానిలోకి 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండిని బియ్యపిండిని వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని బాగా కలుపుకొని చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి దీని టేస్ట్ అయితే. రసం అలాగే సాంబార్తో ఈ curry అనేది పర్ఫెక్ట్ కాంబినేషన్. అంతేనండి, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా తయారు చేసుకుని cauliflower curry రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.